ప్రస్తుతానికి అమెరికాలో అసంతృప్తి ఎక్కువగా ఉందండి. ఎందుకంటే వైట్ హౌస్ స్టాఫే పెన్ డౌన్ స్ట్రైక్ చేశారంటే పరిస్థితి ఊహించుకోండి. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ప్రస్తుతం అమెరికా ఒక వ్యాపారి చేతిలో ఉండిపోయింది అనమాట. నేను కూడా ఆలోచించాను, అసలు ఎందుకు ఈ డౌన్ఫాల్కి కారణము అని. ఒక వ్యక్తి యొక్క సైకాలజీని మనం ఎలా గమనిస్తామో దేశం యొక్క సైకాలజీని కూడాను మొదటి నుంచి మనం అలా గమనించగలిగితే మనకు కూడాను కొన్ని వాస్తవాలు తెలుస్తాయండి. ఇప్పుడు అమెరికా ప్రారంభ దశ తీసుకుందాం, 1776 to 1800 అన్నమాట. స్వాతంత్రం వచ్చిన తర్వాత లైసీ ఫెయిర్ అనే ఒక సూత్రాన్ని అనుసరించిందండి. అంటే ఏంటంటే ప్రభుత్వ జోక్యం తక్కువగా ఉండి పౌరులకు వ్యక్తిగత స్వేచ్ఛ, వ్యాపార స్వేచ్ఛ ఇవ్వాలని నిర్ణయించి అలా ముందు కొనసాగింది. ఆ పీరియడ్లో అంటే 1776 1800 మధ్య అన్నమాట. అంటే వ్యవసాయము, ఈ చిన్న చిన్న పరిశ్రమలు అవి కూడా ప్రధానంగా ఉండేవన్నమాట. తర్వాత ఇండస్ట్రియల్ రెవల్యూషన్ కూడా వచ్చింది అమెరికాలో. అది ఎప్పుడంటే 1800 to 1900 అనమాట, దాదాపు 100 సంవత్సరాలు. ఈ యూరప్లో అప్పుడే పారిశ్రామిక విప్లవం వచ్చింది, ఇండస్ట్రియల్ రెవల్యూషన్. దాని ప్రభావానికి గురయ్యి ఈ అమెరికా కూడా ఏం చేసిందంటే రైల్వేలు, స్టీలు, ఆయిల్ పరిశ్రమల వైపుకి దృష్టి సారించింది. ఆ టైంలో అంటే ఈ 100 సంవత్సరాల్లో ఈ టారిఫ్స్ అంటే ఇంపోర్ట్ డ్యూటీస్ బాగా పెంచేసి ఏం చేసిందంటే ఈ దేశీయ పరిశ్రమలు ఉన్నాయి కదా వాటిని కాపాడటం మొదలుపెట్టింది. అంటే ఒక విధంగా చెప్పాలంటే క్యాపిటలిజం బలపడింది. నేను ఈ విషయాన్ని చెప్పటంలో ఒక స్టేట్మెంట్ నేను చివరిలో ఇవ్వబోతున్నానండి. దాని తర్వాత 20వ శతాబ్దం ప్రారంభమైంది కదా, అంటే 1900 to 1930. దాన్ని ఒక విధంగా చెప్పాలి అంటే ప్రోగ్రెసివ్ ఎరాగా మనం అమెరికాలో చెప్పుకోవచ్చు. మెల్లిమెల్లిగా వ్యాపార దృక్పథం బలపడుతున్నది అమెరికాలో యూరప్ ప్రభావం వల్ల. అప్పుడు ప్రభుత్వం జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. యాంటీ ట్రస్ట్ లాని పట్టుకొచ్చారు. చూడండి ఎంత యాంటీ ట్రస్ట్ లా అంటే ఎంత స్వేచ్ఛ మార్కెట్ కొనసాగినా ఈ ప్రజల హక్కులు, కార్మికుల హక్కుల కోసం ప్రభుత్వం తన జోక్యాన్ని ప్రదర్శించిందనమాట. మొదట్లేమో స్వేచ్ఛా వాతావరణాన్ని క్రియేట్ చేసింది, తర్వాత ప్రభుత్వం జోక్యం చేసుకోవడం ప్రారంభించింది. అయితే 1929 to 1940 ఒక గ్రేట్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది ఆర్థిక వ్యవస్థ అమెరికాది. అంటే 1929 స్టాక్ మార్కెట్ పతనం తర్వాత ఒక విధంగా చెప్పాలంటే అమెరికా యొక్క ఆర్థిక పరిస్థితి కుప్పకూలిపోయింది. అప్పుడు ఫ్రాంక్లిన్ డి రూస్వెల్ట్ అని చెప్పేసి ప్రెసిడెంట్ న్యూ డీల్ అనే ఒక ఆర్థిక విధానాన్ని ఆయన ప్రవేశపెట్టాడు అనమాట. అది కూడా ఎట్లా ఉందంటే ప్రభుత్వ ఖర్చులు పెంచి ఉద్యోగాలు కల్పించి ఎకానమీని డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో ఆయన ప్రయత్నాలు ఆయన సాగించాడు. ఈ లోపల రెండవ ప్రపంచ యుద్ధం కూడాను ప్రారంభమైంది. ఎందుకంటే అమెరికా మొదటి నుంచి కూడాను రాజ్యకాంక్ష కలిగిన దేశం. అంటే డబ్బు, రాజ్యకాంక్ష మొదటి నుంచి అమెరికా యొక్క గుండె చప్పుడుగా ఉన్నాయన్నమాట. ఈ రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అంటే 1945 తర్వాత అప్ టు 1970 వరకు కూడాను అమెరికా ప్రపంచంలోనే ఒక ఆర్థిక శక్తిగా అవతరించిందనమాట. అలా ఏ లెవెల్లో అవతరించిందంటే యూరప్ యొక్క పునర్నిర్మాణానికి కూడాను, రికన్స్ట్రక్షన్ కూడాను హెల్ప్ చేసింది. విద్య, ఆరోగ్యం, ఉద్యోగాల్లో కూడాను పెట్టుబడులు పెట్టింది అనమాట. పెట్టుబడులు పెట్టింది. తర్వాత రీగన్ వచ్చాడు. 1970 to 2000 Reagan ప్రెసిడెంట్గా వచ్చాడు. రెగనోమిక్స్ అని అన్నారు ఆయన. దీంట్లో ఆయన ఏం చేశాడంటే పన్నులు తగ్గించి ఈ ప్రైవేటైజేషన్కి చాలా ప్రాముఖ్యత ఇచ్చాడు. అప్పటికే మెల్లమెల్లగా గ్లోబలైజేషను వేళ్ళు ఉన్నతన్నదనమాట. ఇప్పుడు అమెరికా ఏం చేసిందంటే తన కంపెనీలను ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. ఎందుకంటే మరి డబ్బులు అవి ఉన్నాయి కదా, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ అన్నమాట లాంటివి కుదుర్చుకుందనమాట. నాఫ్టా అంటారు, NAFTA, NAFTA లాంటివి కుదుర్చుకుంది. అంటే మెల్లమెల్లగా ప్రపంచం వైపుకి ఆర్థిక పరిస్థితిని డెవలప్ చేసుకుందామన్న ఉద్దేశంతో దృష్టి సారించిందనమాట. తర్వాత తర్వాత ఏమైందంటే 2000 తర్వాత ఈ డిజిటల్ ఎకానమీ, ఈ టెక్నాలజీలు ఇవన్నీ కూడాను కంపెనీలు వచ్చేసి ఒక విధమైన ఆధిపత్యాన్ని అమెరికాకి చేకూర్చిపెట్టాయన్నమాట. ఇలా ఉండగా మళ్ళీ 2008లో కొంత ఆర్థిక సంక్షోభం వచ్చింది. ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడల్లా మళ్ళీ ప్రభుత్వం జోక్యం చేసుకుంటూ వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, మొదట్లోనేమో స్వేచ్ఛా వాతావరణం ఇచ్చేసింది ప్రజలకు కూడా, వ్యాపార స్వేచ్ఛ కూడా ఇచ్చింది. తర్వాత తర్వాత మళ్ళీ వేలు పెట్టడం ప్రారంభించిందనమాట.
ప్రస్తుతం ఎట్లా ఉందంటే అమెరికా విధానం మిశ్రమంగా ఉంది, అంటే డబ్బుకి ప్రాముఖ్యత ఇస్తూనే. అయితే ప్రస్తుతం అమెరికా అసంతృప్తితో ఉండిపోయింది కదా, ప్రజలు కూడా చాలా అసంతృప్తితో ఉన్నారు కదా. దానికి కారణం ఒకటే, డబ్బు, డబ్బు, డబ్బు. డబ్బు తప్ప వేరేది ఏమీ కనపడదండి అమెరికాకి. 5 పైసలు ఇచ్చి 10 పైసలు పని చేయించుకుందాం అనే ఉద్దేశంతోనే ఇతర దేశాల్లో ఉన్న మేధావుల్ని డబ్బు ద్వారా ఆకర్షించి తమ దేశానికి తెప్పించుకుందనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే, అమెరికన్స్ ఎప్పుడైతే చేతిలో జేబులో డబ్బులు బాగా ఆడుతున్నాయో వాళ్ళు పని మీద శ్రద్ధ చూపెట్టలేదు. ఎందుకంటే మరి మన దేశం నుంచే కాదు, అనేక దేశాల నుంచి వచ్చి అక్కడ వాళ్ళు తక్కువ దీనికి పనిచేస్తున్నారు కదా. అంటే డెవలపింగ్ కంట్రీస్ నుంచి, అంటే ఒక విధంగా భోజనానికి ఇబ్బంది పడ్డ వాళ్ళు అక్కడికి వెళ్ళేటప్పటికి ఏంటంటే ఆ స్వేచ్ఛా వాతావరణంలో వాళ్ళకు కూడా చాలా హాయిగా అనిపించింది. డబ్బులు వస్తున్నాయి, మనం ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోవచ్చు, దానికి తగ్గట్టు ఫెసిలిటీస్ కూడా చాలా ఉన్నాయన్న ఒక భ్రమని తెలుసో తెలియకో అమెరికా కల్పించిందనమాట. దానివల్ల ఏమైందంటే అమెరికాలో కూడాను హ్యావ్స్ have nots మధ్య, అంటే ధనవంతుల మధ్య మధ్యతరగతి పేద వర్గాల మధ్య గ్యాప్ బాగా వచ్చేసింది అనమాట. ఒక విధంగా చెప్పాలంటే మధ్యతరగతి బిలో మధ్యతరగతి వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగా క్షీణించింది. జీవన వ్యయం కూడా పెరిగింది. ముఖ్యంగా house rent, health care, education చాలా కష్టం అక్కడ, చాలా కష్టం భరించడం, చాలా కష్టం అనమాట. పని మనుషులు దొరకని పరిస్థితి వచ్చింది అమెరికాలో అంటే ఇంకా ఆలోచన చేయండి. అందుకనే డైపర్లు అవి మార్చడానికి మన వాళ్ళు, మన పిల్లలు అక్కడ ఉన్నారు కదా అని పాపం ఇబ్బంది పడుతూ వెళుతూ ఉంటారు అన్యమనస్కంగా. ఎందుకంటే వయసు ఉడికిన తర్వాత వెళ్ళి మళ్ళీ పిల్లలకు సేవ చేయాలంటే కష్టం కదా. ఆ విధంగా జీవన వ్యయం బాగా పెరిగింది. కాసేపు రాజకీయంగా కూడా మాట్లాడుకుంటే నేను గమనించింది ఏంటంటే ఈ పొలిటికల్ పోలరైజేషన్ ఒకటి బాగా పెరిగిపోయింది. అంటే రిపబ్లికన్ డెమోక్రటిక్ పార్టీల మధ్య విపరీతమైన విభేదాలు ఉన్నాయి. అంటే ఏంటి, ప్రతిదీ ఖండించాలి. అపోజిషన్లో ఉన్నప్పుడు ప్రతిదీ ఖండించాలి అంతే, అది మంచా చెడ అన్నది కాదు అక్కడ. ప్రజల బాగోగుల గురించి కూడాను చూడటం కాదు అంతే. దీనివల్ల ఏమైందంటే ఈ సామాన్య ప్రజలు కూడాను, అంటే మిడిల్ క్లాస్ ప్రజలు కూడాను ఈ విభజనలో ఇరుక్కుపోవటం వల్ల దేశం కూడాను తన ఏకత్వాన్ని కోల్పోయింది. అంటే ఒక సర్టెన్ ప్రిన్సిపల్స్ ఉంటాయి దేశానికి ఎదగడానికి, దాని నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా పక్కకు జరగకూడదు. అట్లా ప్రిన్సిపల్స్ లేకుండా అయిపోయింది అమెరికా యొక్క ప్రస్తుత పరిస్థితి అనమాట. అట్లాగే రేసిజం బాగా పెరిగింది. ఈ ఇమిగ్రెంట్స్ చాలామంది వచ్చేసారు.
అందువలన ఈ మైనారిటీస్ హక్కుల మీద కూడాను ఘర్షణలు నిత్యకృత్యం అయిపోయాయి అమెరికాలో. అది కూడా కాకుండా ఆరోగ్య, విద్య సమస్యలు కూడాను చాలా ఎక్కువగా ఉన్నాయి. నేను చెప్పాను కదా, ఇవి అమెరికాలో కూడాను పేద వర్గాల వాళ్ళకి అందుబాటులో ఉండటం లేదు. ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్ చాలా ఖరీదుగా ఉందన్నమాట. అందువలన యువతలో నిరాశ నిస్పృహలు ఎక్కువైపోతున్నాయి. ఇంకొకటి అమెరికా చేసిన పొరపాటు ఏంటంటే, డబ్బుకు ప్రాముఖ్యత ఇస్తూ డబ్బు రావడమే ప్రధానంగా పెట్టుకుని 5 పైసలు ఇచ్చి 10 పైసలు పని చేయించుకోవటం వల్ల ఏమైందంటే, ఈ కంపెనీలన్నీ కూడాను ఎక్కువ భాగం అమెరికా లేబర్స్కి లోబడిపోయినాయి అన్నమాట. పేరుకి యాపిల్ ఐఫోనే, కానీ దాని అసెంబ్లింగ్ అంతా, అవసరమైతే మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడాను అమెరికాలో జరుగుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళ మధ్య అగ్రిమెంట్స్ ఉంటాయి కాబట్టి ఐఫోన్ అంటే అమెరికా ఫోన్ అని చెప్పేసి అనమాట. ఎందుకంటే వ్యాపార దృష్టితో ప్రతి చూస్తుంది కదా. కాబట్టి అమెరికాలో అసెంబ్లింగ్ కనుక ఆగిపోతే ఐఫోన్ అనేది ప్రపంచంలో ఇప్పటికి కూడా వచ్చేది ఉండేది కాదు. అమెరికా ఆ విధంగా ప్రోత్సహించింది. డబ్బు డబ్బు డబ్బు, 5 పైసలు ఇవ్వటం, 10 పైసలు పని చేయించుకోవటం అనమాట. ఎందుకంటే కార్మికులు అన్నవాళ్ళు ఆ రోజుకి 100 రూపాయలు వచ్చినా చాలు భోజనానికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ విధంగా కొన్ని కొన్ని దేశాల్లో వృత్తిరీత్యా జీవన విధానం కూడా ఒక విధంగా మెరుగుపడింది. అంటే భోజనానికి ఇబ్బంది లేని పరిస్థితి ఇతర దేశాలు ఏర్పడింది. దీనికి కారణం కూడాను అమెరికానే. అయితే ఇప్పుడు మామూలుగా ఆటోమేషన్ కూడా వచ్చేసింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చేసింది. కాబట్టి అమెరికాలో ఉద్యోగాలు క్రమక్రమంగా తగ్గిపోతున్నాయి, చాలా తగ్గిపోతున్నాయి. ఎందుకంటే అమెరికన్స్కి అసలు ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి అన్నమాట. ఎందుకంటే వలస విధానాన్ని బాగా ప్రోత్సహించింది కదా. ఇప్పుడు మన దేశానికి కనుక వస్తే మనం ఒకటి ఆలోచించాలి, 99% మన వాళ్ళందరూ కూడాను డబ్బు కోసం వెళ్ళిన వాళ్ళే. ఇక్కడే చదువుకొని, ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి తెప్ప దాటేశారు, తెప్పలో అక్కడికి వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ మన దేశాన్ని పెద్దగా పట్టించుకోవట్లేదు. ఎప్పుడైతే డబ్బు కోసమే అక్కడికి వెళ్ళారో, ఎందుకంటే అక్కడ వాతావరణం కూడా అలాగే ఉంది కదా, మన వాళ్ళు ఇప్పుడు అక్కడ ఆర్థిక పరిస్థితుల వల్ల మన వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. నేను మన ఒక వీడియో కూడా చేశాను, 12,000 మంది, మరి 12 లక్షల మంది అనుకుంటా, మరి ఉద్యోగాలు పొమ్మని చెప్పేశారు కదా. మరి వాళ్ళందరూ అలో లక్ష్మణ అని ఇండియాకి ప్రయాణమవుతున్నారు కదా. ఇక్కడేమో అప్పులతో మునిగిపోయారు వాళ్ళు. అంటే ఒక విధంగా అమెరికా తన తెలివి తక్కువతనంతో భారతదేశంలో కుటుంబ వ్యవస్థని కూడాను తిరోగమన దిశగా ప్రభావితం చేసింది.
అది కూడా కాకుండా మొదటి నుంచి కూడాను అదేమిటో అమెరికాలో ఈ గన్ కల్చర్ ఒకటి వచ్చేసిందండి. ఈ స్కూల్స్లో కూడాను షూటింగ్స్ అవి జరుగుతూ ఉండేవి, మాస్ షూటింగ్స్ కూడా జరుగుతున్నాయి అన్నమాట. దీనివల్ల ఏమైందంటే ప్రజల్లో భయాందోళన కూడాను పెరిగాయి, అసంతృప్తి కూడాను పెరిగింది. అంటే వెరసి ఒక మాట చెప్పాలంటే మెటీరియలిజం వైపు అమెరికా దృష్టి చూపెట్టింది. డబ్బు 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 సంపాదన అంతే. నేను అందుకనే చాలాసార్లు ఒక కొటేషన్ చెప్తుంటాను, money is not all, at best it will be useful to cry in a BMW car when you are about to face the losses అని చెప్పేసి. అదే పరిస్థితి అమెరికాలో ప్రస్తుతం ఉందండి. కుటుంబ విలువలు కూడాను ఒక విధంగా క్షీణించాయి, ఒంటరితనం కూడాను పెరిగింది ప్రజల్లో కూడాను. ఇది మానసిక ఆరోగ్య సమస్యలు కూడాను అమెరికాలో దారితీస్తుంది. సో ఏ తర్వాత నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే ఒక వ్యక్తి కానీ ఒక దేశం కానీ డబ్బుకే ప్రాధాన్యం కనుక ఇస్తే మానవతా విలువలు ఉండవండి. సంపాదనకే ప్రాముఖ్యత ఇస్తే మానవతా విలువలు ఉండవు. అసలే అమెరికా కల్చర్ మొదటి నుంచి మనకు తెలుసు. అందుకనే నేనేం చేశానంటే అసలు మొట్టమొదటి నుంచి అమెరికా పుట్టినప్పటి నుంచి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అసలు ఏంటి దాని తత్వం ఏంటి అనేసి నేను పరిశీలిస్తూ మీకు చెప్పడం జరిగిందనమాట. కాబట్టి కొంత సంస్కృతి ఉండాలి, కొంత మానవతా విలువలు కూడా ఉండాలి, హ్యూమనిజం ఉండాలి, హ్యూమన్ రిలేషన్స్ ఉండాలి. అప్పుడు ప్రజలు ఏమవుతారంటే దగ్గరకు వస్తారు. మన భారతదేశాన్ని మొదటి నుంచి రక్షించింది కూడాను మన కల్చరేనండి, కల్చరే. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి మన మీద దాడులు జరిగాయి, కానీ మన అస్తిత్వాన్ని కోల్పోలేదు కదా, కోల్పోలేదు కదా. మన వాళ్ళు చాలామంది, కొన్ని లక్షల మంది అమెరికాకి వెళ్ళిపోయారు, ఇతర దేశాలకు వెళ్ళిపోయారు. ఇప్పటికిప్పుడు వాళ్ళు ఆలోచనలో పడుతున్నారు అనమాట. హ్యూమన్ రిలేషన్స్ని మనం వదులుకున్నామే. హ్యూమన్ రిలేషన్స్ కనుక లేకపోతే ఒంటరి జీవితమేనే, దీనివల్ల మానసిక సమస్యలు కూడా తలెత్తుతాయి కదా అని చెప్పేసి మన వాళ్ళు కూడా అక్కడ ఫీల్ అవుతున్నారండి. కాబట్టి నేను ముగించేస్తానండి. ఈ ఆర్థిక సమానత, రాజకీయ విభజన, జాతి వివక్ష, అట్లాగే ఆరోగ్య విద్యా సమస్యలు, ఇవన్నీ కూడాను మొదటి నుంచి అమెరికా కొని తెచ్చుకున్నవి. తెలియకుండా మన వాళ్ళు వెళ్ళిపోయి దాంట్లో భాగస్థులైపోయారు. అందువల్ల మన వాళ్ళల్లో కూడాను ఆందోళన పెరుగుతుంది. చివరిగా నేను చెప్పేది ఒకటేనండి, డబ్బే జీవితం కాదు, డబ్బే జీవితం కాదు. కుటుంబ శాంతి ముఖ్యం, మానవ సంబంధాలు ముఖ్యం.
అమెరికాకి వెళ్ళటం వల్ల దాని ప్రభావం కూడాను మన భారతీయుల మీద, ముఖ్యంగా కుటుంబ వ్యవస్థ మీద కూడాను పడిందంటే. కాబట్టి అమెరికాలో ఉన్న అసంతృప్తికి, ప్రస్తుతం డౌన్ ట్రెండ్లో వెళుతున్న అమెరికాకి కారణాలు ఏంటని వెతికాను. ఏదో నాకు అనిపించినవి నేను చెప్పానండి. ఏదో కొన్ని పాయింట్లు కూడా ఏదో నేను చూసుకున్నాను అనుకోండి. సో ఇదండి పరిస్థితి. కాబట్టి డబ్బే ప్రధానం కాదండి, దాచుకోండి, సమాజంలో నలుగురిలో మంచిగా మెలగండి. సమాజ బలమే ఒక విధంగా చెప్పాలి అంటే ఆర్థిక బలం కూడాను, మానసిక బలం కూడా. అది భారతదేశంలో ఇంకా ఉందండి, ఇంకా ఉంది, ఇంకా ఉంది. సో ఇదండి ఈ వీడియోలోని విషయం. విన్నందుకు కృతజ్ఞతలు. ఎందుకో అనిపించింది చెప్పకపోతే ఎలాగని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చాలామందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ పెట్టండి. లేదు కిరణ్ గారు, నిజమే, మానవ జీవితానికి అమెరికా యొక్క చరిత్రకి ముడిపెట్టారు, ముడిపెట్టి చక్కగా చెప్పే ప్రయత్నం చేశారు అని కనుక మీరు అనుకొని నాతో మాట్లాడాలి అనుకుంటే హాయిగా మాట్లాడవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. నా పేరు maruthi kiran Poruri. యూట్యూబ్లో కూడా వెళ్ళి MARUTHI అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి KIRAN అని కనుక టైప్ చేస్తే PORURI అని చెప్పేసి పోరూరి మా ఇంటి పేరు వచ్చేస్తుంది. అలా నా ఛానల్ కూడా మీరు చూడొచ్చు. ఇకపోతే నా ఫోన్ నెంబరు 9491063089. నమస్కారం.